Welcome to Focus. This is Chakri. Gold is always gold. All time హైతో record break. లకారం దిశగా బంగారం. ట్రంప్ హయాంలో స్వర్ణయుగమేనా? పుత్తడి ధరలు ఎందుకిలా పెరుగుతున్నాయి? సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కావడంతోనే డిమాండ్ పెరుగుతోందా? లక్ష మార్కు ఇంకెన్ని రోజులు? గోల్డ్ రేట్లు రాకెట్లా దూసుకెళ్తున్నాయి. జెట్ స్పీడ్ హైక్తో ఆల్ టైమ్ హై రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. తులం ఎనభై మూడు వేలు దాటి ఆల్ టైమ్ హైకి చేరింది. బంగారం లక్ష మార్కు చేరుకునే టైం వచ్చేసిందా? ఇందుకు ఎన్ని నెలలు పడుతుంది? నిపుణుల మాటేంటి? పసిడి పరుగులకు కారణాలేంటి?
Gold is always gold. All time హైతో record break. లకారం దిశగా బంగారం. ట్రంప్ హయాంలో స్వర్ణయుగమేనా? పుత్తడి ధరలు ఎందుకిలా పెరుగుతున్నాయి? సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని డిమాండ్ పెరుగుతోందా? లక్ష మార్కుకు ఇంకెన్ని రోజులు? పసిడికి పట్టపగ్గాలు లేవు. పట్టుకోండి చూద్దామంటూ పరుగులు తీస్తోంది. పుత్తడి ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. తులం ఎనభై మూడు వేలు దాటి మరోసారి ఆల్ టైమ్ హైను టచ్ చేసింది. రోజులు నెలల వ్యవధిలోనే రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేస్తోంది. బులియన్ పరుగులు జీవితకాల గరిష్టానికి చేరాయి. పదకొండు నెలల్లోనే ముప్పై రెండు శాతం ధర పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎంత అంటే అక్షరాల ఎనభై మూడు వేలు దాటింది. అతి త్వరలో తొంభై వేల మార్క్ టచ్ కాబోతోంది. గోల్డ్ రన్ ఇలాగే కొనసాగితే ఈ ఏడాదిలోనే లక్ష మార్క్ క్రాస్ చేసే ఛాన్స్ ఉంది. బంగారాన్ని మించిన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మరొకటి లేదంటూ పెట్టుబడులు కుమ్మరించేస్తున్నారు. బంగారం ధరల భవిష్యత్ ఏంటో తేల్చేస్తున్నారు. పసిడి ప్రియులైతే పెరుగుతున్న రేట్లు చూసి షాక్ అవుతున్నారు. ఎంత ధర పెరిగినా మగువలకు బంగారంపై మక్కువ తగ్గదు. కొనే గ్రాముల్లో కాంప్రమైజ్ అవుతారే తప్ప కొనడం మాత్రం ఆపేయరు. ఇక ఏ చిన్న ఫంక్షన్ అయినా కాస్తో కూస్తో బంగారం కొనాల్సిందే. రేట్ ఎంత పెరిగినా స్థాయిని బట్టి గోల్డ్ కొనేస్తూ ఉంటారు. పెళ్లిళ్ల కోసమైతే ధర ఎంత ఉన్నా తులాల కొద్దీ కొని తీరాల్సిందే.
కొంచెం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాను బంగారం మీద. ఆ రేట్లు పెరుగుతున్నాయి సరే, త్రీ మంత్స్ త్రీ మంత్స్ నుంచి చాలా ఫాస్ట్గా ఉంది పెరుగుదల. అయినా సరే గోల్డ్ అనేసరికి మనకి అవసరం, ఆడపిల్లలు అదేను లేడీస్కి ఇంట్రెస్ట్. తర్వాత ఫ్యూచర్లో మనకి ఏదైనా ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది మనకి. లిక్విడ్ క్యాష్గా పనికొస్తుంది మనకి, బ్యాంక్లో పెట్టినా యూజ్ అవుతుంది కదా మనకి. తక్కువ ఇంట్రెస్ట్కి మనకి లోన్ వస్తుంది.
భవిష్యత్తులో గోల్డ్ లక్ష మార్క్ టచ్ చేయడం పక్కా. అందుకే కొందరు ఇప్పుడే కొనిపెట్టేస్తున్నారు. పిల్లల పెళ్లిళ్లను దృష్టిలో పెట్టుకుని కొనేస్తున్నారు. మరికొందరైతే చేతిలో డబ్బులు లేకున్నా అప్పో సొప్పో చేసి కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే పెళ్లిళ్లలో బంగారం తప్పనిసరిగా పెట్టాల్సిందే. తులాల విషయంలో తగ్గుతున్నారే తప్ప కొనేది మాత్రం ఆపేది లేదంటున్నారు. పండుగలు పెళ్లిళ్ల సీజన్లో ఇంకా పెరిగే అవకాశం ఉందని ఇంకొందరు ముందే ఎంతో కొంత కొనేసి పెట్టుకుంటున్నారు.
బంగారం అమ్ముకోవాలంటే ఈ రేటుకి దీని పర్సంటేజ్ మీద ఏదో అడ్జస్ట్ చేసి తీసుకుంటారు కదా. మరి కొత్తది కొన్నప్పుడు పెరిగిన దాన్ని బట్టి తప్పదు. ఇప్పుడు మేము ఒకటి కొన్నాం, జిఎస్టీ మాకు పదకొండు వేల త్రీ పర్సెంట్ అయినా పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పడింది.
మరి జిఎస్టీ అది కూడా పెరుగుతుంది పెరుగుతుంది కదా. దీనివల్ల వీళ్ళ రేట్లు పెరిగిన వలన జిఎస్టీ పెరుగుతుంది. జిఎస్టీ పెరిగిన వలన సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి ఇన్కమ్ ఉంటుంది. అంతే పెరిగింది. బంగారానికి ఎక్కడ ఎప్పుడూ తగ్గదు.
ఒక్క గతేడాదిలో ముప్పై శాతం, గత రెండేళ్లలో యాభై ఒక్క శాతం, గత ఐదేళ్లలో నూట పద్నాలుగు శాతం బంగారం ధర పెరిగింది. పసిడిపై పెట్టుబడి పెట్టిన వాళ్లకు నాలుగేళ్లలోనే రెండింతలకు పైగా లాభాన్ని చూపించి డబుల్ ధమాకా కొట్టించింది. పెరుగుదల ఇదే రేంజ్లో కంటిన్యూ అయితే ఈ ఏడాది చివరికల్లా ధర ముప్పై శాతం పెరిగి లక్ష మార్క్ టచ్ అవుతుందని అంచనా. ఎందుకంటే బంగారం విషయంలో తగ్గుదల తాత్కాలికం, పెరుగుదల మాత్రం శాశ్వతం అంటున్నారు నిపుణులు.
మరి చాలాసార్లు పెరిగింది సార్. దగ్గర దగ్గరగా ఎంత చదువుకున్నా ఏడు వేల మూడు వందలు అయింది. మళ్ళీ ఒకేసారి ఏడు వందలకు పెరిగింది సార్. ఒకేసారి పెరిగింది సార్.
పెరిగిపోయింది. అయినా కూడా కస్టమర్లు కొంటున్నారు.
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్. కొన్న మాత్రం కంపల్సరీగా.
గతేడాది నవంబర్ ఫస్ట్ వీక్లో బంగారం ధరలు అనూహ్యంగా తగ్గిపోయాయి. ఎనభై వేలు దాటిన తర్వాత చిన్నపాటి కరెక్షన్ పాయింట్ వచ్చింది. వెయ్యి రూపాయలు అటు ఇటు తగ్గొచ్చనుకున్నారు. కానీ ఆ తగ్గుదల మామూలుగా లేదు. రెండు మూడు రోజుల్లో ఏకంగా ఐదు వేలు తగ్గింది. ఎనభై రెండు వేలున్న పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల దిగువకు చేరుకోవడంతో మార్కెట్ మళ్లీ దిగాలు పడింది. కానీ ఈ రెండు నెలల్లోనే మళ్లీ గోల్డ్ రన్ ఓ రేంజ్లో సాగింది. కొత్త ఏడాది ప్రారంభం నుంచి అప్పుడప్పుడు తగ్గినా ఎక్కువ రోజులు పెరుగుతూ వచ్చిన పసిడి ఇప్పుడు మరో మైల్ స్టోన్ సాధించింది. శుక్రవారం వరుసగా ఎనిమిదో రోజు బంగారం రెండు వందల రూపాయలు పెరిగి ఫస్ట్ టైం ఎనభై మూడు వేల రూపాయల మార్కును దాటేసింది. అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చితుల నేపథ్యంలో దేశ రాజధాని ఢిల్లీలో తులం బంగారం ధర ఎనభై మూడు వేల వంద రూపాయలతో ఆల్ టైమ్ హైకు చేరింది. గురువారం తులం ధర ఎనభై రెండు వేల తొమ్మిది వందల వద్ద ముగిసింది. కొత్త ఏడాదిలోనైనా బంగారం ధరలు తగ్గుతాయని భావించారు. కానీ పట్టపగ్గాలు లేకుండా బుల్ పరుగులు పెడుతోంది. గురువారం వరకు స్థిరంగా ఉన్న గోల్డ్ రేట్ భారీగా పెరిగి షాక్ ఇచ్చింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై మార్కు దగ్గర ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ మూడు వందల ముప్పై రూపాయలు పెరిగి ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకు చేరింది. హైదరాబాద్ సహా తెలంగాణ, ఏపీలోని ప్రధాన నగరాలు, పట్టణాలు, టైర్ టూ సిటీల్లోనూ తులం మూడు వందల రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల మధ్యలో పెరిగింది. చెన్నైలో కూడా బంగారం ధరలు మూడు వందల రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల మధ్యలో పెరిగాయి. దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఢిల్లీలో గోల్డ్ రేట్ కొంత తక్కువగానే ఉంది.
అందరూ ఆడపిల్లలకి ఇళ్ళు కొనడం, మగ పిల్లలు ఏమో ఆడపిల్లకి కొనడం, ఇవన్నీ తప్పక కొంటున్నారండి. ఏమైనా అప్పో సప్పో చేసినా కొంటున్నారు, తప్పదు కాబట్టి. బంగారం పెరిగిన చెప్తున్నారు వీళ్ళు ఇంకా పెరుగుద్దని, అయినా ఈ టైంలో కొనవలసిన టైం కాబట్టి ఏదో రకంగా డబ్బులు తెచ్చుకుని కొనుక్కుంటున్నారండి వీళ్ళు.
ఇక ఆరు రోజులు స్థిరంగా ఉన్న వెండి ధర శుక్రవారం ఏకంగా వెయ్యి రూపాయలు పెరిగింది. దీంతో కేజీ సిల్వర్ రేటు లక్షా ఐదు వేల రూపాయలకు చేరింది. హైదరాబాద్, విజయవాడ, చెన్నై, బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో వెండి ధరలు లక్షకు పైనే ఉన్నప్పటికీ ఢిల్లీలో మాత్రం కేజీ వెండి రేటు తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో కామెక్స్ గోల్డ్ ఫ్యూచర్స్లో ఔన్స్ బంగారం పదిహేను పాయింట్ ఐదు డాలర్లు పెరిగి రెండు వేల ఏడు వందల ఎనభై పాయింట్ ఐదు డాలర్లకు చేరుకుంది. కామెక్స్ సిల్వర్ ఫ్యూచర్స్లో ఔన్స్ వెండి ధర ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం వృద్ధితో ముప్పై ఒకటి పాయింట్ మూడు రెండు డాలర్ల దగ్గర ముగిసింది. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ టారిఫ్ల విషయంలో ఎలా వ్యవహరిస్తారనే అంశంపై ఇంకా అనిశ్చితి కొనసాగుతోంది. ఎన్నికల వేళ ప్రపంచ ఆర్థికంపై ప్రభావం చూపేలా కామెంట్స్ చేసిన ట్రంప్ ఇతర అంశాల్లోనూ మున్ముందు ఎలా వ్యవహరిస్తారనే దానిపైన ఇంకా సందిగ్ధత కొనసాగుతోంది. దీంతో సురక్షిత పెట్టుబడి సాధనంగా పసిడిని భావిస్తూ ఉండడంతో డిమాండ్ పెరుగుతోంది. త్వరలో కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై తీసుకునే నిర్ణయాలు ఫ్యూచర్ బులియన్ మార్కెట్లో బంగారం ధర గమనాన్ని నిర్దేశించనున్నాయి.
గ్యారంటీగా లక్ష అయిపోతుందండి. ఇన్వెస్ట్మెంట్ కంటే కూడా ఇప్పుడు అవసరాల కోసం కష్టమైన కొంటున్నారు కస్టమర్స్ అందరూ కూడా. మరి దీని మీద గవర్నమెంట్ జిఎస్టీ కానీ ఎస్జిఎస్టీ కానీ ఇలాంటివి అయినా కన్సెషన్ ఇస్తే బాగుంటుందండి పెళ్ళిళ్ళ సీజన్ వరకు కొన్న దాని మీద. ఎందుకంటే ఈ తరుగు మజూర్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ట్రంప్ టారిఫ్స్ నేపథ్యంలో ఆరు నెలల వరకు బంగారం ధరల్లో స్థిరత్వం ఉండదని నిపుణులు చెబుతున్నారు. అప్పటి వరకు రేట్లు కొనుగోళ్లపై ప్రభావం చూపుతాయని అంటున్నారు. అయితే ఇది ఇన్వెస్టర్లకు ఉపయోగకరంగానే ఉంటుందని చెబుతున్నారు.
ట్రంప్ రాక, అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు వెరసి పసిడి పరుగులు తీస్తోంది. ప్రస్తుతానికి పెట్టుబడికి మంచి మార్గం బంగారమే. సో ఫియర్లెస్ ఇన్వెస్ట్మెంట్ కావడంతో ఈ గోల్డ్ రన్ తొంభై వేల మార్క్ దిశగా సాగుతోంది. ట్రంప్ హయాంలో బంగారానికి స్వర్గధామమేనా? పసిడితో పాటు వెండి ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతాయా? ట్రంప్ సుంకాల సుర్రుకు బంగారం భగభగ మండుతుందా?
కొత్త ఏడాది ప్రారంభం నుంచే పసిడి ప్రియులకు తరచుగా షాక్ తగులుతూనే ఉంది. ధరలు దిగొస్తాయేమోనన్న ఆశ ఆవిరైంది. గతేడాదిలాగే ఈసారి ఆకాశమే హద్దుగా దూసుకుపోబోతోంది. ఎప్పటి నుంచో ఊగిసలాడుతున్న లక్ష మార్కును త్వరలోనే టచ్ చేయబోతోంది. వెండి ధర సైతం అదే రేంజ్లో పెరిగే ఛాన్స్ ఉంది. ఈ ఏడాది చివరికి బంగారం లక్ష, వెండి లక్షా పాతిక వేలు కావచ్చని అంచనా. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో యాభై వేల రూపాయల పైన ఉన్న గోల్డ్ ధరలు చివరాఖరికి ఎనభై వేల రూపాయలకు చేరుకున్నాయి. అంటే ఏడాదిలోనే తులంపై దాదాపు ముప్పై వేలు పెరిగింది. ఈ ఏడాది ఇలాగే హైక్ అయ్యే ఛాన్స్ ఉంది. కొన్ని నెలల్లోనే పది గ్రాముల ధర తొంభై వేల రూపాయలకు చేరే అవకాశం ఉందని బులియన్ ఎక్స్పర్ట్లు చెబుతున్నారు. గడిచిన నెల రోజుల్లోనే దాదాపు ఆరు వేల రూపాయల వరకు పెరిగింది. గతేడాది డిసెంబర్లో బంగారం ధర భారీగా తగ్గింది. కానీ ఈ ఏడాది ప్రారంభం నుంచి కూడా బంగారం ధర భారీగా పెరుగుతూ వచ్చింది. శుక్రవారం బంగారం ధర ఎనభై మూడు వేలు దాటి ఆల్ టైమ్ హైకు చేరింది. బంగారం ధర పెరగడానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా ఉన్నటువంటి పరిణామాలు. అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్న పరిస్థితులకు తోడు అమెరికాలో బంగారం ధర భారీగా పెరిగింది. ప్రస్తుతం ఒక ఔన్స్ బంగారం ధర రెండు వేల ఏడు వందల ఎనభై డాలర్లు దాటింది. దీంతో పసిడి ధరలు దేశీయంగా ఆకాశాన్ని తాకేలా ధగధగ మెరుస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ తాజాగా పదవీ బాధ్యతలు చేపట్టారు. బంగారం విషయంలో కొద్దిగా హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేశారు. అయితే బంగారం ధర తగ్గడం లేదా పెరగడం అనేది డిమాండ్ సప్లై ఆధారంగా ఉంటుంది. సాధారణంగా స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్టర్లకు సెంటిమెంట్ దెబ్బతిన్నట్లయితే కొంత మొత్తం బంగారం వైపు తరలించి నష్టాలను బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా భావించి పెట్టుబడులు పెడుతున్నారు. దీనికి తోడు చైనా బంగారం విపరీతంగా కొనుగోలు చేస్తోంది. ఇది కూడా బంగారం ధర పెరగడానికి దోహదం చేసింది.
గత ఐదేళ్లలో బంగారం ధరలు పెరిగిన తీరు చూస్తే అవాక్కవ్వాల్సిందే. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ముప్పై వేలున్న పది గ్రాముల బంగారం రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు వేలకు, రెండు వేల ఇరవై రెండులో యాభై రెండు వేలకు చేరింది. రెండు వేల ఇరవై మూడులో మరో పదివేలు పెరిగి అరవై ఐదు వేలకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై వేలు దాటింది. ప్రస్తుతం ఎనభై మూడు వేలు దాటి ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేస్తోంది. బంగారం బాటలోనే వెండి కూడా పరుగులు తీస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఒక్క వేలున్న కిలో వెండి ధర రెండు వేల ఇరవైలో అరవై మూడు వేలకు చేరింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు మధ్య ఒక్క ఏడాదిలోనే ఇరవై మూడు వేలు పెరిగింది వెండి ధర. మొత్తంగా ఐదేళ్లలో నూట యాభై శాతం పెరిగి లకారం దాటింది. నిజానికి అమెరికా ఎన్నికల ఫలితాలొచ్చాక బంగారం ధరల్లో చెప్పుకోదగ్గ తగ్గుదల నమోదైంది. ధరలు పాతాళాన్ని తాకుతాయని పెట్టుబడి పెట్టిన వాళ్లు అమ్మేసుకోవడం బెటర్ అనే టాక్ నడిచింది. గ్రాండ్ విక్టరీ కొట్టిన ట్రంప్కు యుద్ధం మీద ఆసక్తి లేదు కనుక ఉక్రెయిన్, ఇజ్రాయెల్లో కమ్ముకున్న యుద్ధమేఘాలు తొలగిపోతాయని అందరూ అనుకున్నారు. అటు అక్టోబర్ నుంచి ఆరు నెలల పాటు గోల్డ్ దిగుమతుల మీద హోల్డ్ బటన్ నొక్కిపెట్టింది చైనా. గోల్డ్ ఇంపోర్ట్లో మేజర్ వాటా డ్రాగన్ కంట్రీదే. ఇది వెనకడుగు వేయడంతో బంగారం మీద ప్రపంచం మొత్తానికి ఆసక్తి తగ్గి డిమాండ్ అమాంతం పడిపోయింది. కానీ ఆ పతనం రెండు వారాలే కొనసాగింది. ఆ తర్వాత మళ్లీ అదే జోరు. ట్రంప్ మైండ్ సెట్ ఎటు మళ్లుతుందో అనే డైలమాతో పుత్తడి పరుగులందుకుంది. అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులతో ఇన్వెస్టర్లకు పసిడి మీద మక్కువ పెరిగింది. ప్రస్తుతానికి పెట్టుబడికి మంచి మార్గం బంగారమే. గోల్డ్ అనేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. ఇవాళ కొని రేపు అమ్మే తరహా కాదు. దీంతో గోల్డ్ ఇన్వెస్టర్లు భయపడాల్సిన పనే లేదు. పసిడి పరుగులు పక్కా. So fearless investment. దీంతో ఈ గోల్డ్ రన్ తొంభై వేల మార్క్ దిశగా సాగుతోంది. వివిధ దేశాల నుంచి దిగుమతులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కూడా బులియన్ మార్కెట్లో బంగారం ధరలు పుంజుకోవడానికి కారణమయ్యాయి. సిల్వర్ కామెక్స్లో ఔన్స్ వెండి ధర ఒకటి పాయింట్ సున్నా మూడు శాతం పతనంతో ముప్పై ఒకటి పాయింట్ ఒక డాలర్లు పలికింది. కెనడా, మెక్సికోలపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తామని ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ ప్రతిపాదించే విధానాలతో ద్రవ్యోల్బణం పెరిగిపోయే అవకాశం ఉందని, యుఎస్ ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించకపోవచ్చునని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచంలోనే కెనడాలోనే ఎక్కువగా వెండి తయారవుతుంది. మెక్సికో నుంచి దిగుమతి చేసుకునే వెండిపై ట్రంప్ సుంకాలు విధిస్తారా లేదా అనే క్లారిటీ లేదు. ఒకవేళ సుంకాలు విధిస్తే రేట్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. భారత్లో బంగారానికి ప్రత్యేక స్థానం ఉంది. భారతీయుల జీవన విధానంలో బంగారం ఒక భాగమైపోయింది. పెళ్లిళ్ళు, శుభకార్యాల సమయంలో బంగారం అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనాల్సిందే. ఎవరి తాహతకు తగ్గట్లు వారు బంగారం, వెండి కొంటూ ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అవసరమైనప్పుడు చాలామంది గోల్డ్ తాకట్టు పెట్టి లోన్స్ తీసుకుంటారు. కొన్నిసార్లు సురక్షిత పెట్టుబడి సాధనంగానూ గోల్డ్ ఉపయోగపడుతుంది. గతేడాది పలు కారణాలతో బంగారం ధర విపరీతంగా పెరిగింది. ఈ ఏడాది గోల్డ్ రేట్ గరిష్ట స్థాయికి చేరింది. పెళ్లిళ్ల సీజన్ వరకు మరింత షాక్ ఇచ్చే ఛాన్స్ ఉంది.
ఒక మంచి పెట్టుబడి సాధనంగాను బంగారం నిలుస్తోంది. దీంతో ప్రతి సంవత్సరం టన్నుల కొద్దీ బంగారం భారత్లోకి దిగుమతవుతోంది. ఏడాది పొడవునా గిరాకీ ఉంటోంది. ప్రత్యేక సందర్భాల్లో అది మరీ ఎక్కువగా ఉంటుంది. ఇటీవలి కాలంలో ధరలు భారీగా పెరుగుతున్నాయి. వరుస సెషన్లలో పెరుగుతూ పసిరి పరుగులు పెడుతోంది. వందల్లో తగ్గడం, వేలల్లో పెరగడంతో సామాన్యులకు అందనంత ఎత్తుకు చేరుకుంటోంది. ధర ఎంత పెరిగినా డిమాండ్ తగ్గడం లేదు. కొన్నేళ్లుగా పసిరి పరుగుకు పగ్గాల్లేవు. తగ్గేది వందల్లో ఉంటుంటే పెరిగేది వేలల్లో ఉంటోంది. అప్పుడప్పుడు తగ్గుతూ ఊరిస్తూ వస్తున్న బంగారం పెళ్లిళ్ల సీజన్ వచ్చేసరికి మాత్రం రెక్కలొస్తున్నాయి. గత డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు రెండు వందల ఇరవై రూపాయలు పెరిగింది. వారంలో రెండున్నర శాతం పెరిగింది. ఒక్క నెలలో వెయ్యి రూపాయలకు పైగా హైక్ అయింది. మూడు నెలల్లో రెండు వేల ఆరు వందలు, ఆరు నెలల్లో ఆరు వేల ఆరు వందలకు పైగా పెరిగింది. ఏడాదిలో పదిహేను వేలకు పైగా పసిరి ధర పెరిగింది. దాదాపు ఇరవై శాతానికి పైగా హైక్ అయింది. ప్రస్తుతం ఎనభై మూడు వేలు దాటి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది గోల్డ్. దేశీయంగా బంగారం, వెండి వంటి విలువైన వస్తువుల ధరలు అంతర్జాతీయ మార్కెట్లకు అనుగుణంగా ట్రేడ్ అవుతూ ఉంటాయి. అక్కడ పెరిగితే ఇక్కడ కూడా పెరుగుతుంది. అదే అక్కడ తగ్గితే ఇక్కడ అంతే. ఇక అక్కడ స్థిరంగా ఉంటే ఇక్కడ కూడా స్థిరంగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా మన దేశం బంగారం కోసం ఎక్కువగా దిగుమతులపై ఆధారపడి ఉన్నందున డాలర్ మారకం విలువ కూడా దేశీయంగా గోల్డ్ రేట్లపై గణనీయ స్థాయిలో ప్రభావం చూపుతుంది.
భారతీయులకు బంగారం అంటే సెంటిమెంట్. డబ్బులు చేతిలో ఉంటే ఎంతో కొంత గోల్డ్ తీసుకోవాల్సిందే. పెళ్లిళ్లకైతే తులాల కొద్దీ కొనాల్సిందే. గోల్డ్ రేట్లు పెరుగుతున్నా గ్రాముల్లో కాంప్రమైజ్ అవుతున్నారే తప్ప కొనడంలో తగ్గేదేలే అంటున్నారు. సామాన్యులు మాత్రం బంగారం కొనగలమా అని టెన్షన్ పడేలా పసిడి ధరలు పెరుగుతున్నాయి. ప్రతి తొమ్మిదేళ్లకోసారి మూడు రేట్లు అవుతున్నాయి. ఈ ఏడాది చివరకు లక్షణంగా తులం లక్ష అవుతుందా?
గోల్డ్ అంటేనే ఓ సెంటిమెంట్. బంగారానికి భారతీయులకు విడదీయరాని బంధం ఉంది. బంగారం ఇప్పటికీ ఎప్పటికీ దర్పానికి ప్రతీక. బలమైన ఫైనాన్షియల్ బ్యాకప్ వ్యక్తులకే కాదు, దేశాలకు, వివిధ ఆర్థిక సంస్థలకు కూడా బంగారం ఓ రిజర్వ్ మెకానిజం. అందుకే పుత్తడిని దాచుకోవడం ప్రపంచవ్యాప్తంగా ఓ కల్చర్. కొన్నేళ్ల నుంచి బంగారం మంచి రాబడులిస్తోంది. అందుకే అనిశ్చిత పరిస్థితుల్లో గోల్డ్పై ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. మన దేశం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇరవై ఏడు టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంది. చైనా అయితే ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం కొనుగోలుదారుగా నిలిచింది. చైనా దగ్గర రెండు వేల రెండు వందల ముప్పై ఐదు టన్నుల బంగారం రిజర్వులుంటే భారత్ వద్ద ఎనిమిది వందల మూడు టన్నుల బంగారం నిల్వలున్నాయి. గత ఐదేళ్లుగా భారత్లో బంగారం డిమాండ్ ఏడు వందల నుంచి ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల మధ్య ఉంటోంది. మరోవైపు దేశీయంగా వెయ్యి బిలియన్ డాలర్ల వ్యాపారం జరగవచ్చని అంచనా. ఆభరణాల ఉత్పత్తి, ఎగుమతి, వినియోగానికి భారత్ అతిపెద్ద గ్లోబల్ హబ్గా మారుతోంది. స్థానికంగా ప్రపంచవ్యాప్తంగా బలమైన డిమాండ్ ఉండడంతో ఐదు ఆరు శాతం వరకు వార్షిక వృద్ధి రేటు సాధించే ఛాన్స్ ఉంది.
అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు ఇలాగే కొనసాగితే బంగారం ధరలు భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. పది గ్రాముల బంగారం ధర కొన్ని నెలల్లోనే తొంభై వేల నుంచి లక్ష దాకా వెళ్లే అవకాశం ఉంది. ప్రభుత్వాల ద్రవ్య విధానాలు, సెంట్రల్ బ్యాంకుల బంగారం కొనుగోళ్లు ఇప్పట్లాగే కొనసాగితే బంగారానికి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ భౌగోళిక రాజకీయ సంక్షోభాలు తగ్గి రూపాయి విలువ క్షీణిస్తే బంగారం ధరలు తగ్గే అవకాశం ఉంటుందని ఆర్థిక నిపుణుల అంచనా. గతేడాది దేశీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరిగి మదుపరులకు ఇరవై మూడు శాతం రాబడిని తెచ్చిపెట్టాయి. వెండి సైతం ముప్పై శాతం వరకు లాభాలను తెచ్చిపెట్టింది. కీలక వడ్డీ రేట్లను తక్కువగానే ఉంచితే ఈ ఏడాది గోల్డ్ రన్ సూపర్గా ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో బంగారం అవుట్లుక్ బాగానే ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే బంగారం వృద్ధి రేటు కాస్త మితంగానే ఉండొచ్చు. కానీ అంతర్జాతీయ అనిశ్చిత పరిస్థితులు ఇలాగే కొనసాగితే బంగారం ధరలు త్వరలోనే తొంభై వేల వరకు పెరగవచ్చు. వెండి ధరలు కూడా లక్ష ఇరవై ఐదు వేల వరకు పెరిగే ఛాన్స్ ఉందని నిపుణులు అంటున్నారు. కేంద్ర బ్యాంకులు కీలక వడ్డీ రేట్లను పెంచుతూ తగ్గిస్తూ ఉంటాయి. ఒకవేళ వడ్డీ రేట్లు తగ్గిస్తే మార్కెట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. ఫలితంగా యుఎస్ డాలర్ బలహీనపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం, వెండి ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను పెంచితే బంగారం ధరలు పడిపోయేందుకు ఆస్కారం ఉంటుంది. ప్రస్తుతం చాలా కేంద్ర బ్యాంకులు బంగారం కొనుగోళ్లకు మొగ్గు చూపుతున్నాయి. పెట్టుబడుల విషయంలో ప్రత్యేక వ్యూహాలను అనుసరిస్తున్నాయి. పైగా ఇప్పుడు కరెన్సీల స్థిరత్వంపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు ఉన్నాయి. దీంతో బులియన్ మార్కెట్కు ఇవన్నీ కలిసి వస్తాయనేది నిపుణుల అంచనా. రెండోసారి ట్రంప్ అమెరికా పగ్గాలు అందుకున్నారు. ఇప్పటికే పలు దేశాల దిగుమతులపై సుంకాలు విధిస్తామని వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు యుఎస్ ఫెడరల్ రిజర్వ్ ద్రవ్యోల్బణాన్ని రెండు శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో మే తర్వాత ఫెడ్ కీలక వడ్డీ రేట్లలో కోత పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. ఇవన్నీ బులియన్ మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో బంగారం సగటున పదకొండు శాతం చొప్పున వార్షిక వృద్ధి రేటును నమోదు చేసింది. టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో బంగారం దుకాణాలు పెరిగాయి. బ్రాండెడ్ ఆభరణాల కొనుగోలుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. దీనికి తోడు ఋతుపవనాలు అనుకూలంగా ఉండి గ్రామీణ వ్యవసాయ ఉత్పత్తులు పెరిగాయి. కస్టమ్స్ సుంకం తగ్గింది. ఇవన్నీ బంగారం వ్యాపారానికి మంచి దన్నుగా నిలిచాయి. బ్యాంకులు టన్నుల కొద్దీ బంగారం కొనుగోలు చేశాయి. రెండు వేల ఇరవై నాలుగులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా ప్రపంచంలోని చాలా కేంద్ర బ్యాంకులు ఐదు వందల టన్నులకు మించి బంగారాన్ని కొనుగోలు చేశాయి. ఫలితంగా గోల్డ్కు ప్రపంచవ్యాప్తంగా గణనీయంగా డిమాండ్ పెరిగింది. అనిశ్చిత పరిస్థితుల మధ్య తమ బంగారం నిల్వల్ని పెంచుకునేందుకు కేంద్ర బ్యాంకులు ఈ ప్లాన్ను ఇంప్లిమెంట్ చేశాయి. గత నవంబర్లో మన దేశం రికార్డు స్థాయిలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు బిలియన్ డాలర్ల విలువైన బంగారాన్ని దిగుమతి చేసుకుంది. ప్రధానంగా పండుగలు, పెళ్లిళ్ల సీజన్తో బంగారం దిగుమతి నాలుగు రెట్లు పెరిగింది.
గోల్డ్ ఎప్పుడు ఆల్ టైమ్ హైకి చేరినా గతంలో ధరలు ఇట్టే కళ్లల్లో మెదులుతాయి. రెండు వేల సంవత్సరంలో గోల్డ్ రేట్ నాలుగు వేల నాలుగు వందలు, రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై వేలు. అంటే ఈ ఇరవై నాలుగేళ్లలో డెబ్బై ఆరు వేలు పెరిగింది. ప్రతి తొమ్మిదేళ్లకోసారి పసిడి ధర మూడు రెట్లవుతూ వస్తోంది. జనమే కాదు, దేశాలు బంగారాన్ని తెగ కొనేస్తున్నాయి. మన ఆర్బీఐ గోల్డ్ కొనుగోళ్లు మూడేళ్ల గరిష్టానికి చేరాయి. ధర పెరుగుతున్నా గోల్డ్కు డిమాండ్ తగ్గట్లేదు. బంగారాన్ని రిస్క్ లేని పెట్టుబడిగా భావిస్తుండడమే ఇందుకు కారణం. పంతొమ్మిది వందల ముప్పైలో తులం బంగారం ధర పద్దెనిమిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఎనభై మూడు వేలు. ఈ ఏడాది చివరి నాటికి లక్ష అయ్యే అవకాశం ఉంది. పది గ్రాముల బంగారం ధర మరో తొమ్మిదేళ్లలో రెండు లక్షల రూపాయలకు చేరే అవకాశం ఉందనేది నిపుణుల మాట. చరిత్ర చూస్తే గోల్డ్ ధరలు ప్రతి తొమ్మిదేళ్లకు మూడు రెట్లు పెరుగుతున్నాయి. పది గ్రాముల గోల్డ్ రేట్ రెండు వేల ముప్పై మూడు వరకు రెండు లక్షల రూపాయలకు చేరొచ్చని అంచనా. రెండు వేలలో గోల్డ్ రేట్ నాలుగు వేల నాలుగు వందలు ఉంది. రెండు వేల రెండు వరకు స్వల్పంగా పెరిగింది. తులం నాలుగు వేల తొమ్మిది వందలు పలికింది. రెండు వేల మూడులో ఐదు వేల ఆరు వందలు పలికింది. రెండు వేల నాలుగులో ఐదు వేల ఎనిమిది వందల యాభై, రెండు వేల ఐదులో ఏడు వేలు, రెండు వేల ఏడులో పదివేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. ఏడేళ్లలోనే ఆరు వేల నాలుగు వందల రూపాయలు పెరిగింది. రెండు వేల పది నాటికి తులం రేటు పద్దెనిమిదిన్నర వేలకు చేరింది. రెండు వేల పదిహేను వరకు ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై రూపాయలైంది. రెండు వేల ఇరవై మూడు నాటికి తులం రేటు అరవై ఒక్క వేల ఆరు వందల స్థాయిని తాకింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా ఎనభై వేల మార్కు దాటింది. అంతకుముందు ఏడాదితో పోల్చితే బంగారం ఏకంగా పదివేలకు పైగా పెరిగింది. నాలుగేళ్లలో కనకం రేటు ఇరవై నాలుగు వేలకు పైగా పెరిగింది. తొమ్మిదేళ్ల క్రితం తులం నలభై ఐదు వేల నాలుగు వందల పది రూపాయలుంది. ప్రస్తుతం పసిడి ఎనభై మూడు వేలు దాటి ఆల్ టైమ్ గరిష్టానికి చేరింది. బంగారం ధరల గురించి మాట్లాడుతున్నప్పుడల్లా ఒకప్పటి ధరల్ని గుర్తు చేసుకోవాల్సిందే. పంతొమ్మిది వందల ముప్పైలో తులం బంగారం ధర పద్దెనిమిది రూపాయలు మాత్రమే ఉండేది. పంతొమ్మిది వందల నలభైలో ముప్పై ఆరు రూపాయలు, పంతొమ్మిది వందల యాభైలో తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవైలో నూట పదకొండు, పంతొమ్మిది వందల డెబ్బైలో నూట ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభైలో పదమూడు వందల ముప్పై రూపాయలుగా ఉండగా రెండు వేల పదిలో పద్దెనిమిదిన్నర వేలు, రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిది వేల ఆరు వందలకు చేరుకుంది. ప్రస్తుతం ఎనభై మూడు వేల రూపాయలు పలుకుతున్న పసిడి ధర ఈ ఏడాది చివరకు లక్ష మార్కు చేరే ఛాన్స్ ఉంది. మొత్తానికి గోల్డ్ ఈ ఏడాది చివర వరకు లక్షణంగా లక్ష అయ్యే అవకాశం ఉంది.